AITUC కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్, కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్. కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి, కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి, కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి. ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త సమ్మెను. కార్మికుల ఐక్యత. కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి, కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి. కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్, కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్. AITUC, AITUC, AITUC. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు చేపట్టినటువంటి సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా పిలుపునిస్తున్నాం. నవంబర్ ఇరవై ఆరో తేదీ ఈ దేశంలోని కార్మిక సంఘాలన్నీ ఏకమై కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలు నిరసిస్తూ జరిగే సమ్మెలో అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఆసుపత్రిలో పనిచేసే కార్మికులు ప్రతి నిత్యం ప్రమాదాలతో ప్రాణాలతో చెలగాటమాడే విధంగా కరోనా సమయంలో కూడా తమ ప్రాణాలను లెక్క చేయకుండా ఈరోజు సేవ చేస్తుంటే చాలీ చాలని వేతనాలు ఈ రాష్ట్రంలో అది అమలు చేస్తా ఉన్నారు. మరి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి చట్టం చెప్పినప్పటికీ కూడా ఈ దేశంలో ఎక్కడ కూడా అమలు చేసిన పాపాన పోవట్లేదు. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎనిమిది గంటల పని విధానం తీసేసి పన్నెండు గంటల పని విధానం పెట్టాలని చెప్తున్నారు. ఇది వెట్టి చాకరికి మరో మారుగా మారే పరిస్థితి ఉంది. కార్మిక చట్టాలు మొత్తం తుంగలో దొక్కి వాళ్ళకు అనుకూలంగా పెట్టుబడిదారుల కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మారుస్తున్నారు. దీన్ని AITUC తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆసుపత్రిలో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బంది అందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి ఆక్ట్రాయ్ సిద్ధాంతం ఉందో దాని ప్రకారం కనీస వేతనం ఇరవై ఒక వెయ్యి రూపాయలు ఇస్తే తప్ప బతకలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ ఈ రంగంలో పనిచేసే కార్మికులకు తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కరోనా బారిన పడుతూ ఉన్నారు. వారిని కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.